Hi friends, good morning. మన ఇంట్లో థమ్స్అప్ బాటిల్ అయినా పర్వాలే, వాటర్ బాటిల్ అయినా పర్వాలే, మజా బాటిల్ అయినా పర్వాలే, ఏ బాటిల్ అయినా పర్వాలే, చిన్నది ట్వంటీ రూపీస్ బాటిల్ అయినా పర్వాలే. ఇంతవరకు అయితే కట్ చేసుకోవాలి. మూత ఉండాలి. ఇది పై భాగం, ఇది కింది భాగం. ఇప్పుడు దీని నిండా అయితే మట్టి నింపుకోవాలి. దాని నిండా మట్టి నింపిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. నింపుకొని రెండించుల గ్యాప్ అయితే ఉంచాలి లోపల, అంత ఫుల్ నింపొద్దు. ఇక నేను మూత అయితే పెట్టేసిన, మూతకు హోళ్ళు కూడా పెట్టేసిన ఫ్రెండ్స్. మూత దానికి ఫిట్ చేసుకొని అయితే తెచ్చిన. ఇప్పుడు ఇది కింది భాగం, ఇప్పుడు పై భాగం ఇట్లయితే పెట్టుకోవాలి. చూసిర్రు కదా, మూతతోటి పెడితే నిలబడదు, అందుకని మనం ఇట్లా పెట్టుకోవాలి. పైన వాటర్ పోస్తే కింది నుండి ఓళ్ళ నుండి అయితే కిందికి దిగిపోతుంది. అందుకు నిల్వ నీళ్ళు ఉండవు ఇందులో. మనం ఏ గింజలు వేసినా సరే మొక్కలు వస్తాయి కదా, నిల్వ నీళ్ళు ఉంటే బాగుండదు. అందుకని నీళ్ళు కిందికి దిగిపోవాలి. అవన్నీ అయితే అలా చుక్కలు చుక్కలు అయితే పడ్డాయి నీళ్ళు. ఇట్లా అయితే పెట్టుకోవాలి. చూసిర్రా, మన ఇంట్లో ఇట్లా బాటిల్తో చేసుకోవచ్చు. వారం రోజుల తర్వాత చూస్తే చిన్న మొక్కలు అయితే వచ్చేసినాయి. రోజు కొన్ని కొన్ని వాటర్ పోస్తూనే ఉండాలి. మన ఇంట్లో కుండీలు లేనప్పుడు బాటిల్తో ఉపయోగాలు. మనం షాప్కి వెళ్ళి కొనుక్కొని వచ్చేలోపు టైం పడుతుంది. మనకి ఇంట్లో పైసలు రూపాయి ఖర్చు లేకుండా బాటిల్తో కుండీ చేసుకోవచ్చు రెడీగా. షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చి దాంట్లో మట్టి నింపుకొని ఇవన్నీ చేసేసరికి మస్తు టైం పడుతుంది. అందుకని మన ఇంట్లో ఏ బాటిల్ అయినా పర్వాలే, మనం వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ చేసుకోవచ్చు. కట్ చేసి మట్టి నింపుకొని మో గింజలు వేసుకుంటే ఒక వారం రోజుల తర్వాత చూస్తే చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేస్తాయి. చూసిర్రు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను మీ రేణుకా చింతల. అగో నా బాటిల్ అయితే మొలకలు వచ్చేసినాయో, అదిగో చూసిరా ఫ్రెండ్స్, చూసిర్రు కదా. మీకు అందుకే చూపించనీకే నేను మంచి క్లియర్గా అయితే చూపిస్తున్నా. అట్లయితే నిలబెట్టుకోవాలి. అదిగో మొలకలు అయితే వచ్చేసినాయి, నా పొలంలో మొలకలు వచ్చేసినాయో చూసిరుగా ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ బాయ్.